ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ సామాన్య ప్రజలకు లబ్ధి చేకూర్చేందుకు చాలా రకాల పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. వాటిపై ఇప్పటికీ చాలామంది అవగాహన లేక లబ్ధి పొందలేకపోతున్నారు. ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత పెన్షన్ వస్తుంది. దాంతో వారి జీవితం సాఫీగా సాగుతుందని చెప్పాలి. కానీ అసంఘటిత రంగంలోని కార్మికులకు అటువంటి అవకాశం ఉండదు. వారిని దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం Atal pension Yojana పథకాన్ని తీసుకొచ్చింది. అసంఘటిత రంగ కార్మికులకు సైతం 60 ఏళ్లు వచ్చిన తర్వాత పెన్షన్ పొందేలా ఈ పథకాన్ని రూపొందించారు. 2015 వార్షిక బడ్జెట్లో ఈ పథకాన్ని ప్రకటించింది కేంద్ర సర్కార్. ఈ పథకంలో ఇప్పటి వరకు 5.2 కోట్ల మంది నమోదు చేసుకున్నారు. దేశంలోని అన్ని జాతీయ బ్యాంకులు ఈ పథకాన్ని అందిస్తున్నాయి. వీటి ద్వారా మీరు Atal pension Yojana ఖాతాను తెరవవచ్చు. దరఖాస్తు పత్రాలను బ్యాంకు లేదా ఆన్లైన్లోనూ తీసుకోవచ్చు. అన్ని వివరాలతో ఫారం నింపి బ్యాంకులో అందించాలి. మీ దరఖాస్తును బ్యాంక్ ఆమోదించగానే మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు మెసేజ్ వస్తుంది. లేదా ఆన్లైన్లోనూ ఈ పథకంలో చేరవచ్చు. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్కు వెళ్ళాలి. అందులో Atal pension Yojana ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత ఓ పాపప్ మెనూ వస్తుంది. అందులో APY registration పై క్లిక్ చేయగానే దరఖాస్తు ఫారం ఓపెన్ అవుతుంది. వివరాలన్నీ నింపి సబ్మిట్ చేస్తే సరిపోతుంది.